తదుపరి వృషభ రాశి. లత గారు, మరి వృషభ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఇంకా వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాము. ఇక్కడ మనకి ఆదాయం 2 కనపడుతోంది, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3. అలాగే ఇందులో ఉన్న నక్షత్రాలు కూడా కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, అలాగే మృగశిర 1, 2 పాదాలు ఉన్నాయి. సరే, ఇక్కడ ఏప్రిల్ వరకు కూడా వీరు కొంత కన్ఫ్యూజన్ అనేది కనపడుతోంది. స్టెబిలిటీ విషయాలలో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్థికపరమైన విషయాలలో కూడా వీరికి కొంత ఇబ్బంది. అలాగే భార్యాభర్తల మధ్యన ఒక తెలియని కన్ఫ్యూజను, ఒక తెలియని గ్యాప్స్, ఇవి రెండు కూడా కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో మే వరకు కూడా ముఖ్యంగా ఈ రాశి వారు కొంత జాగ్రత్త అయితే వహించాల్సిందే. ఎక్కువగా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనే విషయంలో కొంచెం తక్కువగా ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఉండటం, ఎక్కువగా కలవకపోవడం, మాట్లాడకపోవటం, నిరాశగా ఉండటం, ఏ పని చేస్తున్నా అవ్వట్లేదు అని ఒక బాధలో ఉండటం, ఇవి మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అయితే మే తర్వాత నుంచి, మే 1వ తారీఖు నుంచి కూడా మనకి గురువు మారుతున్నారు. కాబట్టి గురువు ఇక్కడ వృషభంలోకి రావటం చాలా మంచి విషయాలకి మనకి కనపడుతూ ఉంటుంది అనమాట. కాబట్టి గురువు గారు ఇక్కడ మారటం వల్ల వచ్చే వాటిల్లో ఏంటి అని అంటే, ఒకటి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్యన చక్కటి అన్యోన్యత ఉంటుంది. ఎవరైనా సరే బిజినెస్ చేయాలి, పార్ట్నర్షిప్స్లో ఉంటాము అనే వారికి బాగుంటుంది. ఉద్యోగస్తులకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందనే చెప్పొచ్చు. ఆర్థికమైన అనుకూలత వైపుగానే వీరికి ఈ సంవత్సరం అంతా కూడా ఉండబోతోంది. సంతానానికి విశేషమైన అనుకూలత ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేసేవారు ఎవరైతే ఉంటారో వారికి కూడా చాలా వరకు, అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు కదా, షేర్ మార్కెట్స్ అనుకుందాం, ఇలాంటివి షేర్లో కూడా లాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ లాంగ్ టర్మ్గా చేసేవి వాటిల్లో వీరికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ట్రేడింగ్ చేసే వారికి కూడా కొన్ని నెలలు మినహాయించి మిగతా అన్ని నెలలు కూడా వీరికి అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి కూడా మంచి ప్రమోషన్స్ రావటము, అలాగే ఇంక్రిమెంట్స్ ఉండటము, పదవి ఉన్నతి ఉండటము, ఇలాంటివన్నీ కూడా మనము గమనించవచ్చు. క్రోధినామ సంవత్సరం చాలా అనుకూలంగా ఉండబోతోంది. అయితే ఇక్కడ అందరికీ వచ్చే క్వశ్చన్ ఏంటి అని అంటే, వ్యయం 8, మళ్ళీ ఇక్కడ వీరికి ఆదాయం 2 అని. ఇక్కడ గురువు మారిన తర్వాత తప్పనిసరిగా వీరికి ఆర్థికంగా అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది, కొన్ని నెలలు మినహాయించి. కాబట్టి ఆ నెలలు ఏమిటి అనేవి మనం చూద్దాం.
అంటే లత గారు, ఇక్కడ కూడా మనకి ఏ ఏ నెలలో వీళ్ళకి బాగుంది, ఏ నెలలో వీళ్ళు ఎక్కువగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి? మీరు అన్నట్టుగా ఆర్థిక పరమైన సమస్యలు అని అన్నప్పుడు కానీ మనం ఇది చేయొచ్చా, లేదంటే సామెత చెప్పినట్టు రాతను ఎవరు తప్పించలేరు అని అంటారు కదా, అది ఏమైనా ఉంటుందంటారా?
రాతను ఎవరు తప్పించలేరు అనే మాట కరెక్టే, కానీ ఆ రాతని మనం పరిహారాల ద్వారా మార్చుకోవచ్చు కదా.
ఓకే.
కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఉన్న నెలలు ఏవైతే మనకి చెడుగా ఉన్నాయో అవి చూద్దాము. అవేంటి అని అంటే జూన్, జూలై, అక్టోబర్, నవంబర్. ఈ సమయాలలో ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్త వహించాలి, ఖర్చులని అదుపు చేసుకోవాలి. ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా వీరికి బాగుంటుంది. అయితే ఆర్థికంగా ఎప్పుడు బాగున్నా మహా మన ఆలోచన ఎలా ఉంటుందంటే దేని మీదన్నా కొనుక్కుందామా, చేద్దామా, ఒక రూపాయి చేతిలో ఆడిందంటే అది ఖర్చు అయ్యే వరకు చాలా మందికి నిద్ర పట్టదు. ఈ వృషభ రాశి వారికి ఏంటంటే కంఫర్ట్ కావాలి కాబట్టి కంఫర్ట్ జోన్ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కనుక, అంటే ఏంటంటే సుఖంగా ఉండాలి అన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది వీళ్ళలో. కాబట్టి ఏమవుతుంటుందంటే మేము సుఖంగా ఉండాలి అని చెప్పి మన దగ్గర రూపాయి వచ్చేటప్పుడు ఖర్చు పెడుతూ ఉంటాం. కాబట్టి వచ్చినప్పుడు ఖర్చు పెట్టడంలో తప్పులేదు, కానీ మితంగా ఖర్చు పెట్టడం నేర్చుకోగలగాలి. అదొక్కటే మీరు చూసుకుంటే మిగతా అన్ని విషయాలు వీరికి బాగుంటాయని మనం చెప్పుకుంటున్నాం. అలాగే ఇక్కడ మిగతా నెలలు అన్నీ కూడా మంచి నెలలే. అందులో ముఖ్యంగా అక్టోబర్ మాసంలో మాత్రం తప్పకుండా జాగ్రత్త వహించాలి. కాబట్టి అక్టోబర్లో ఆరోగ్యాన్ని గురించి అనుకుందాము, వృత్తిపరమైన విషయాలలో అనుకుందాము. ఆ వృత్తిపరమైన విషయాలలో తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో ఆ విషయాలలో జాగ్రత్త వహించడం చాలా చాలా అవసరం. అది ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా, ఇంట్లో ఉన్న గృహిణులైనా సరే. అంటే ఒక్కొక్కసారి మనము చేయకూడని పనులు కొన్ని చేస్తాం, అలాగే మన మీద నిందారోపణలు రావటం, లేకపోతే మనం వారికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు రావటం, ఉన్న ఉద్యోగం మానేసి ఇంకొక బెటర్ ఆపర్చునిటీ వచ్చిందని చెప్పి వెళ్ళి ఆ తర్వాత అందులో ఇబ్బంది పడటం, ఇలాంటివి అధికంగా ఉంటాయి అక్టోబర్లో. కాబట్టి కొంచెం ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి.
ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న ఆడవారికి ఎటువంటి సూచనలు చేస్తారు?
ఈ రాశిలో ఉన్న వారికైతే ఆడవారికి ముఖ్యంగా చాలా చాలా బాగుండబోతోంది. వీరికి ఏంటంటే సంపదల వైపు ఆసక్తి కలిగిన వారు కనుక సంపద అనేది తప్పనిసరిగా ఉంటుంది. అలాగే సొంత ఇల్లు కొనుక్కోవాలన్న అర్హత ఉన్న వారందరికీ కూడా కొంత గృహయోగం కలుగుతుంది. అయితే ఇక్కడ కొంచెం గురువు వక్రీ అవ్వాలి, అయిన తర్వాత వస్తాయి అవి. అలాగే సమయానికి డబ్బు సర్దుబాటు చేయగలరు అనమాట. ఇప్పుడు మన లోన్స్కి వాటికి వెళ్తాం, ఒక్కొక్కసారి మనకి లోన్ సమయానికి అందుబాటులోకి రాదు, లేదా మనకి బ్యాంక్ ఏదో కారణాలు చూపించవచ్చు. ఇలాంటివి ఏవి ఉండవు అనమాట. ఇలాంటివన్నీ కూడా చాలా ఈజీగా అయిపోతాయి. అలాగే ఏంటంటే వీరు కూడా ముఖ్యంగా రాజకీయాలలో ఉన్న వాళ్ళు, ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వీరికి విశేషంగా అంటే సడన్గా వీళ్ళు లైమ్ లైట్లోకి వస్తూ ఉంటారు. ఎప్పటి వరకు ఉంటారు కానీ సడన్గా వీళ్ళకి గుర్తింపు రావటం, లేదా సడన్గా వీరిని గుర్తించటం, దీనివలన వీళ్ళకి పేరు ప్రఖ్యాతులు రావటం, నలుగురు వీళ్ళని ఆదర్శంగా తీసుకోవటము. అలాగే అన్ని వృత్తుల్లో ఉన్న వారికి, అంటే ఇక్కడ ఓన్లీ మనం IT మాట్లాడట్లేదు, మనం బిజినెస్ చేసే ఆడవారి గురించి బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉంటారో, ఆంటర్ప్రెనర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా విశేషంగా కలిసి వస్తుంది. కాబట్టి సంతానం బాగుంటుంది, ఆరోగ్యం కొంతవరకు బాగుంటుంది, ఖర్చులను కొంచెం అధిగమించగలిగితే ఈ సంవత్సరం అంతా కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా ఇంకా ఈ రాశుల్లో ఉన్న నక్షత్రాల పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇంకా ఈ రాశిలో ఉన్న నక్షత్రాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే కృతికా నక్షత్రం ఏదైతే ఉందో 2, 3, 4 వారు, వీరికి ఏంటంటే కొంచెం సెన్సిటివిటీ ఎక్కువ అవుతుంది. అంటే ప్రతి విషయంలోనూ కూడా మనసు అనే దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం వల్ల ప్రతి విషయంలోనూ కూడా ఏదైనా సరే ఒక చిన్న విషయం జరగంగానే ఉద్వేగానికి లోనయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఏంటంటే కొంచెం ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. వీరికి గనక సొంత ఇంటి కల ఉంటే అది తప్పకుండా నెరవేరబోతుంది. ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది, ఆర్థికంగా అనుకూలత ఉంటుంది, అలాగే సంతానానికి కూడా అనుకూలత ఉండబోతోంది. ఆరోగ్యపరంగా కూడా వీరు నేను చెప్పిన మాసాలు మినహాయించి మిగతా అన్ని మాసాలు కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. ఇంకా మనం రోహిణి నక్షత్రం చూద్దాం. రోహిణి 1, 2, 3, 4 పాదాల వారు ఉన్నారు. వీరికైతే ఏంటంటే ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది, ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి, వాదోపవాదాల జోలికి వెళ్ళకూడదు. అలాగే కొంత వీరికి ఆర్థికపరమైన ఇష్యూస్ కొంచెం కనపడుతున్నాయి. వీటన్నిటితో పాటు ఏంటంటే రుణాల వైపుగా ఎక్కువగా ఉంటారు, రుణాలు తీసుకోవాల్సిన పరిస్థితులు, కొత్త ఆపర్చునిటీస్ వస్తుంటాయి ఉద్యోగానికి సంబంధించి. కాబట్టి అలాంటి ఆపర్చునిటీస్ వీరు తీసుకోవచ్చు, వారికి బాగుంటాయి కూడాను. అలాగే కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఇంట్లో గడిపే సమయం తక్కువగా ఉంటుంది. అందుకని వీరు మెయిన్గా ఏంటంటే చంద్రుడికి జపం చేసుకుంటూ ఉండటం, అలాగే కుజుడికి జపం చేయటం, దానం చేయటం. ఇందాక కృతికా నక్షత్రం వారైతే సూర్యుడికి ఆరాధన చేస్తూ ఉండటం, సూర్య జపం చేసుకుంటూ ఉండటం. అలాగే కొంతవరకు వీరు ఏంటంటే శనికి సంబంధించి కూడా జపం చేసుకుంటే వీరికి బాగుంటుంది. దీంతో పాటు ఇక్కడ మనం మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు చూద్దాం. ఈ మృగశిర నక్షత్రానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ఇక్కడ వీరికి ఇందాక మనం మొదట్లో చెప్పుకున్నాం, కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువ ఉంటాయి, స్టెబిలిటీ ఎక్కువ ఉండదు అని. ఇలాంటి వారు ఏంటంటే సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండాలి. అలాగే ప్రత్యేకించి మంగళవారాలు, ఎందుకంటే ఎవరైనా సంతాన ప్రయత్నాలు చేస్తున్న వారు ఉంటారు ఇందులో, వీరికి సంతానపరమైన ఇబ్బందులు కొంచెం కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే వీరు మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉండటం, అలాగే సర్పదోష నివారణ చేయించుకుంటూ ఉండటం, ఇవి చేస్తూ ఉంటే తొందరగా వీరికి సంతానం కలిగేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే ఏంటంటే ప్రతి పనిలోనూ కూడా సక్సెస్ రేట్ వైపు ఎక్కువ చూస్తూ ఉంటారు. మాకు సక్సెస్ రావాలి, తొందరగా వచ్చేసేయాలి, అలాగే మేము ఇంత కష్టపడుతున్నాం, మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు, గమనించట్లేదు, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఏంటంటే ఇలాంటి ఆలోచనల నుంచి కొంచెం వీరికి డిఫరెన్స్ రావాలి అని అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనే వీరికి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. అందుకని వీరు కుజుడికి సంబంధించి, రాహుకి సంబంధించి, అలాగే శనికి సంబంధించి తప్పనిసరిగా జపం చేసుకోవటము, దీంతో పాటుగా వీరు ఇక్కడ దానం చేయటం, ఇవి గనక చేసుకొస్తే వీరికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి.